నమస్తే, నా ఛానల్ పేరు UmaRama Vlogs. అరటికాయ ఫ్రైని ఈజీగా 10 నిమిషాల్లో ఎలా తయారు చేసుకోవాలో ఇవాళ చూసేద్దాం. ముందుగా దీనికోసము 3 పచ్చి అరటికాయలను తీసుకోవాలండి. దీనిలో ఇక్కడ చూపిస్తున్న విధంగా ఘాట్లు పెట్టుకొని చెక్కును తీసేసుకోవాలి. ఇప్పుడు పక్కన ఒక గిన్నెలో ఉప్పు వేసిన వాటర్ని పెట్టుకొని అవి ఇందులోకి యాడ్ చేసుకోండి. లేదంటే అరటికాయలు అనేది తొక్కు తీసిన తర్వాత కలర్ చేంజ్ అవుతాయి. ఇలా మూడింటికి స్కిన్ తీసేసిన తర్వాత ఇక్కడ చూపిస్తున్న విధంగా స్లైసెస్గా కట్ చేసుకోండి. మీరు కావాలంటే చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి 2 స్పూన్స్ ఆయిల్ వేసి హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, అలాగే 4 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకునేసి 2 మినిట్స్ ఫ్రై అవ్వనివ్వండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలను కూడా ఇందులోకి యాడ్ చేసి ఒక హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసి ఇవంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది త్వరగా అయిపోతుందండి ఫ్రై. ఇది సాంబార్ లేకైనా, పప్పుచారు లేకైనా, పప్పు లేకైనా సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. ఎవరైనా ఈజీగా చేసేసేయచ్చు ఈ రెసిపీ. ఇలా 5 మినిట్స్ అలా ఫ్రై అయిన తర్వాత మనకి టేస్ట్కి సరిపడా కారాన్ని కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను 2 స్పూన్స్ కారాన్ని యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవచ్చు, ఇక్కడ నేను యాడ్ చేయలేదు. ఇదంతా మళ్ళీ ఒక 2 మినిట్స్ బాగా మిక్స్ చేసి ఫ్రై చేయాలండి. అడుగు అంటుతుంది, సిమ్లోనే పెట్టి ఫ్రై చేయాలి. ఇప్పుడు ఇదంతా బాగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఒక స్పూను ధనియాల పొడిని కూడా యాడ్ చేయాలి. ఇది కూడా బాగా మిక్స్ చేసిన తర్వాత ఒక 2 మినిట్స్ ఉంటే మన అరటికాయ ఫ్రై రెడీ అయిపోతుందండి. అంతేనండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్లో కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.